Hi friends, welcome to our YouTube channel. ఈరోజు అయితే మౌనిక బర్త్డే ఉంది. బర్త్డే కోసం అయితే డ్రెస్ కొనడానికి అయితే షాపింగ్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే గుట్టలో చూసినాము, 4 షాపులు వెళ్ళినాము. అక్కడ అసలు ఏం నచ్చలేవంట. మళ్ళీ రిటర్న్ అయినాము, ఇంకొక షాప్కి వచ్చినాము. ఇక్కడ కూడా అంత బాగాలేవు డ్రెస్సెస్ ఏమి. నెక్స్ట్ మళ్ళీ వేరే షాప్కి వచ్చినాం. ఇక్కడ డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే సైజు మాత్రం కొంచెం చిన్నగా ఉన్నాయి, పెద్ద సైజెస్ అయితే అవైలబుల్గా లేవు. మళ్ళీ రిటర్న్ మళ్ళీ వేరే షాప్కి అయితే వచ్చేసినాం మేము. మళ్ళీ గుట్ట నుంచి అయితే గుట్టలు అసలుకి ఏం నచ్చలేవు డ్రెస్సెస్ అయితే. 4 షాపులు అయితే వెళ్ళినాము. 4 షాపులలో అయితే డ్రెస్సెస్ అయితే మాకు నచ్చలేవు అనేసి మళ్ళీ కూకట్పల్లి దగ్గర హౌసింగ్ బోర్డు ఉంటుంది కదా, హౌసింగ్ బోర్డు అక్కడికైతే వచ్చేసినాము. ఇక్కడ అన్ని స్ట్రీట్ షాపింగ్ అయితే ఉంటుంది. అలా చూస్తూ చూస్తూ ఒక షాప్ అయితే డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ నార్మల్గా డైలీ వేర్ టాప్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. 250 నుంచి స్టార్ట్ అవుతాయంట. చిన్నపిల్లలకి అన్ని డ్రెస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఇంకా కొంచెం ముందుకెళ్ళినాం. ముందుకెళ్ళిన తర్వాతకి మలబార్ గోల్డ్ షాప్ ఉంటుంది. దాని పక్క గల్లీలోనే గీతా ఫ్యాషన్స్ అనేది అయితే ఉంటుంది. ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి, చాలా బాగున్నాయి. మళ్ళీ డాటర్ అండ్ మదర్ కాంబో కూడా ఇక్కడ దొరుకుతుందంట. 2400 అయితే పడుతుంది అనేసి వాళ్ళు చెప్పిర్రు. ఇక్కడ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు, ప్లస్ మళ్ళీ రెడీమేడ్ ఫ్రాక్స్ కూడా మనం తీసేసుకోవచ్చు. 1200 నుంచి స్టార్ట్ అవుతాయి డ్రెస్సెస్ ప్రైస్ అయితే. ఇందులోనే మాకు ఒక డ్రెస్ అయితే నచ్చింది, అదైతే మేము తీసుకున్నాము. మాకు 1600 పడింది. మళ్ళీ దానికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా మనం చేయించుకోవచ్చు ఇక్కడనే. వీళ్ళు ఒక కార్డ్ అనేది ఇస్తారు మనకి. ఆ కార్డ్ తీసుకొని మళ్ళీ అక్కడనే పక్కన గలీలో వీళ్ళది టైలరింగ్ షాప్ ఉంటుంది. అక్కడ వెళ్ళేసి మనము డ్రెస్సెస్ అయితే మనం స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. మన ఇష్టం, స్టిచ్ చేయించుకుంటే చేయించుకోవచ్చు, లేకపోతే లేదు. మళ్ళీ హ్యాండ్స్ డిజైన్స్ని బట్టి వాళ్ళు రేట్ కాస్ట్ అనేది తీసుకుంటారు. షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చేసినాము. నెక్స్ట్ డే అయితే మౌనిక బర్త్డే ఉంది. అప్పుడు మళ్ళీ నైట్ అయితే మేము మెహందీ అయితే డిజైన్ అయితే పెట్టేసిన, ఏదో ఒక డిజైన్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇంకా ఏదో ఒకటి అయితే మేము ఏదో ఒకటి సోది అయితే మాట్లాడుకుంటూ అయితే మెహందీ అయితే పెట్టేసుకున్నాము. మీ ఫ్రెండ్స్ని పిలుస్తున్నాము మౌనిక,
ఆ! పిలుస్తున్నా.
వస్తానరా మళ్ళీ?
ఆ! వస్తా అన్నది.
వాళ్ళ మమ్మీ వాళ్ళు యాక్సెప్ట్ చేసారా?
ఆ! వాళ్ళ మమ్మ యాక్సెప్ట్ చేసింది. వాళ్ళ డాడీకి అడిగి ఇప్పుడు చెప్తా అన్నది.
మళ్ళీ వాళ్ళే వస్తారా, నువ్వు వెళ్ళి పికప్ చేసుకోవాలా ఏమన్నా?
ఆహా! బాబాయ్ వెళ్ళి పికప్ చేసుకొని వస్తా అన్నాడు.
మళ్ళీ ఏదో చెప్తుంది వాళ్ళ మమ్మీ ఫోన్లో,
ఏమని?
ఏమో చెప్పింది కదా,
ఏం చెప్పింది?
ఏమో చెప్పింది కదా ఫోన్లో, ఏదో అడుగుతుంది కదా, వెజ్జా నాన్ వెజ్ ఏదో అడిగింది.
ఆ ఆంటీ వాళ్ళు ఇప్పుడు ఇది ఉంది కదా శ్రావణ మాసం, అది తింటారా తినరా అని అడిగింది.
ఆ, ఉమ్,
తింటాం, వాళ్ళు సాటర్డే రోజు తినరు అందుకని.
ఉమ్,
నేను అన్నా మమ్మీ గిట్ట తినదు సాటర్డే రోజు అని చెప్పిన.
ఉమ్.
ఉంటే వెజ్ ఉంటుంది మా ఇంట్లో అని అన్నా.
ఇప్పుడు ఎంతమంది వస్తుర్రు?
ఇద్దరు.
గీతికి ఒక్కతేనా?
గీతిక ఒకతే, గీతిక తమ్ముడు.
ఉహు. నీ బెస్ట్ ఫ్రెండా?
అఖిల రానన్నది.
ఎందుకు?
అలా పేరెంట్స్ ఒప్పుకోలే.
ఉహు. మళ్ళీ ఏం చేస్తుంది మమ్మీ వంటలు?
నాకు తెలిసి చికెన్ తెస్తారు, చికెన్ బిర్యానీ, చికెన్ పకోడీ. ఉంటే ఇంకేముంటాయబ్బా, కేక్ కట్ చేస్తారు, తింటారు, అంతే.
మరి నువ్వు ట్యూషన్కి ఉంటున్నావా వచ్చేస్తున్నావా?
నేను వచ్చేద్దాం అనుకున్నా.
ఎందుకు, ఏం చేస్తావు వచ్చి?
ఏం చేయా ఉట్టిగానే.
వేస్ట్ కదా, పోతే ఏమవుతుంది?
ఆహా, నా క్లాస్లో బోర్ వస్తుంది.
ఇంటికి వచ్చి ఏం చేస్తావు మరి?
ఇంటికి వస్తే ఇంకా తొందరగా అయిపోతుంది టైము. అదే స్కూల్లో ఉంటే నాకు 1 1 మినిటే 1 అవర్ లెక్క పడుతుంది. అసలు అయిపోతూనే లేదు టైము. ఈరోజు మేడం వచ్చి వాచ్లు అందరివి గుంజుకుంది.
ఎందుకు?
అదే వాచ్లు చేస్తుండ్రు, టైంలు చూసుకుంటున్నారు.
ఉమ్. ఉహు.
క్లాస్ లీడర్ పోయి చెప్పేసి వచ్చింది.
ఏ మేడంకి చెప్పారు?
లక్ష్మణ
ఉమ్.
వచ్చింది ట్యూషన్ అవర్స్లో, బ్రేక్ టైంలో వచ్చి, ఆహా ఎవరి కాడ ఉన్నాయో వాళ్ళ కాడ తీసుకుంది, తిట్టలేదు.
తిట్టింది ఇక అందరినీ. ఉహు.
సోనాలి అన్నది, మ్యామ్ ఇది లాస్ట్ ఇయరే కదా వదిలిపెట్టేయచ్చు కదా మ్యామ్ అని సోనాలి అన్నది.
లాస్ట్ ఇయర్ ఇంపార్టెంట్ కదా.
లాస్ట్ ఇయరే, లాస్ట్ ఇయర్ అందుకనే కదా వదిలిపెడుతున్నా నేను. తర్వాత మళ్ళీ ఇచ్చింది పోతప్పుడు, నెక్స్ట్ డే కనిపించద్దని అన్నది.
ఉమ్.
ఇప్పుడు టైం సీట్ ఉండదు, ఇంకా ఎక్కువ బోర్ వస్తుంది, టైం తెలియదు. ఇంకా ఆహా బయట నుంచి వచ్చే ఆ అక్క వాళ్ళేమో చెప్తారు,
మీ టీచర్ చెప్పదా? ఉమ్.
టైం అడగంగానే చెప్తారు, కానీ టీచర్స్ వాళ్ళు చెప్పరు. మా టీచర్ కాడ అసలు వాచే ఉండదు, ఫోన్ ఉంటే తెచ్చుకోరు, ఫోన్ అలా ఉండదు కదా స్కూల్లో.
ఉమ్.
అక్క వాళ్ళకి అలా ఉంది కానీ టీచర్స్ వాళ్ళకి అలా లేదు.
ఉమ్. మార్నింగ్ గుడికి వెళ్తున్నావా?
ఉమ్.
ఇప్పుడు బాబాయ్ గిట్ట పెడతావా?
ఏమో చూడు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ అయింది. ఎందుకంటే మేము ఇప్పుడు 10th class, ఎక్కువ ఫుల్ పెట్టుకున్నారనుకో క్లాస్లో టీచర్ వాళ్ళు ఏదో ఒకటి అంటారు, అందుకనే సింపుల్గా అయితే పెట్టేసిన. ఇప్పుడు ఈ హ్యాండ్కి పెట్టాలి. ఆల్రెడీ మైదకు ఉంది, మొన్న పెట్టుకుంది, దాని మీదనే కవర్ చేద్దాం అనేసి అనుకుంటున్నా. ఫ్రెండ్స్, ఏదో ఒకటి అయితే పెట్టేసుకున్నాం సింపుల్గా. ఇప్పుడు నైట్ 10 అవుతుంది, అయిపోయింది ఫ్రెండ్స్. అందరికీ గుడ్ నైట్. ఇంకా వ్లాగ్ అనేది అయితే కంటిన్యూ అవుతుంది, రేపు మార్నింగ్ అయితే తీస్తాము.
పైసలు ఇవ్వాలి 80,000 ఇస్తలేడు. అయితే ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమంటున్నాడు, కారు ఉంది, వాని కారు ఉంది, వాని కారు ఫిజింగ్ ఉంది, ఆ కారు తీసుకొచ్చి పెట్టుకో అంటున్నాడు. ఇప్పుడు మన ఇంటికి పోదాం రాత్రికి.
పట్టు నాకు.
అరే
పాట పెట్టదా
వీడు ఫోన్ ఎత్తాలి.
టీవీలో?
అబ్బా.
Happy birthday
happy
ఇది చూడు, ఇది చూడు, నువ్వు first ఇది చూడు.
to you, happy birthday to you, happy birthday to you Monica, happy birthday to you.
జర నవ్వు.
చెల్లి చెప్పినా హ్యాపీ బర్త్డే?
హ్యాపీ బర్త్డే కొట్టాలా నువ్వు?
చిన్ని చిన్ని పువ్వులు చూసి జాబిలి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది.
కలర్.
పువ్వు పువ్వు నా నవ్వులు చూసి పున్నమి వచ్చింది, పులకింతలు తెచ్చింది. ఆ తుంటరి కోపం తొలి పొద్దు, ఆ ఇద్దరి రూపం కనులకు ముద్దు. అల్లరి హద్దు గొడవల పద్దు ముద్దులకే ముద్దు. చిన్ని చిన్ని పువ్వులు చూసి జాబిలి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది.
ఏ బ్రహ్మ రాశాడు పాశాలిలా మారాయి స్నేహాలుగా, ఏ జన్మలో రక్త బంధాలిలా ఈ రెండు దేహాలుగా, ఏ రెండు కళ్ళల్లో చూపొక్కటై మా పొద్దు తెల్లారగా, ఏ గుండెలో చోటు దక్కిందిలా ఏ తోడు కానిండగా, రాలేటి ఏ పూల రంగులో ముంగిళ్లలో ముగ్గుగా, రోషాల ఏ లేత బుగ్గలో రోజాలు పూయించగా, ఆ బంధం అనుబంధం మాదే కదా. చిన్ని చిన్ని ఈ పువ్వులు చూసి జాబిలి నవ్వింది, సిరి వెన్నెల జల్లింది.
ఫ్రెండ్స్, ఈరోజు బర్త్డే స్పెషల్స్ ఏంటో చూసేద్దాము. వేడి వేడి bagara rice, paneer curry, chicken curry, chicken pakodi, చివరిగా చల్ల చల్లని పెరుగు. ఫ్రెండ్స్, బర్త్డే అయితే ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇన్ని వెరైటీస్ అయితే చేసేసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం అయితే మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అందరికీ గుడ్ నైట్, బాయ్ ఫ్రెండ్స్.